హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు ప్రజెంట్ సిచ్యువేషన్, ఇందిరమ్మ ఇల్లు. ఏవైతే రూమ్స్ అయితే మేము బేస్మెంట్ లెవెల్కి ఇంత హైట్లో కట్టాము, దగ్గర దగ్గర ఫోర్ ఫీట్స్ హైట్లో కట్టాము. ఎందుకంటే మాకు రోడ్ పాయింట్ చాలా హైట్లో ఉంది. ఈ మట్టి అయితే పెండింగ్లో ఉంది, మట్టి పోపియాలి గదుల నిండా. అదైతే కిచెన్ రూము, దాని పక్కనే అటాచ్డ్ ఇది వాష్రూమ్, అటు పక్కన రెండు రూమ్స్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి, ఇటు వచ్చేసి హాలు. సో ఇంత మాకు వచ్చేసి దీంట్లో అయితే మట్టి దగ్గర దగ్గర ఇరవై రూపాయల మట్టి పడుతుందనే ఎస్టిమేషన్. అది మొత్తం ఫిల్ చేయాలి. ఆల్రెడీ ఫోటో కొట్టేశారు. ఫస్ట్ బిల్ కోసం వెయిటింగ్. ప్రజెంట్ ప్రజెంట్ ఈ అప్రూవల్లో ఉంది. వచ్చాక ఇక స్టార్ట్ చేయాలి వర్క్. మేమైతే మొత్తం రెడ్ బ్రిక్ వాడేసాము. మాకైతే ట్రక్కున్నర పట్టింది ఇది బేస్మెంట్ లెవెల్కి. ట్రక్కుకి వచ్చేసి రెండు వేలు ఇటుక ఉంటుంది, ఇంకో థౌజండ్ ఇటుక, మొత్తం త్రీ థౌజండ్ ఇటుక పట్టింది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇటుక ఈ బేస్మెంట్ లెవెల్కి. సో ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి దగ్గర దగ్గర పద్నాలుగు వేల ఇటుక పడుతుందని ఎస్టిమేషన్. సో వాటికే వన్ ల్యాక్ రూపీస్ మనకైతే అయితే రెడ్ బ్రిక్ రెడ్ బ్రిక్ మా ఏరియాలో చాలా ఉంది కాస్ట్ వచ్చేసి. సో దీనికి సిమెంట్ కూడా అరవై ఐదు బస్తాలు పట్టింది. ఎందుకంటే రెడ్ బ్రిక్ యూజ్ చేసాంగా, సిమెంట్ కూడా ఎక్కువ పట్టింది. అడుగు పిల్లర్ నుంచి ఫుట్టింగ్స్ నుంచి మేము పోసేసుకుంటే ఈ బీమ్స్ ఇవన్నీ కలిపేసి మాకు అరవై ఐదు సిమెంట్ కట్టలు అయితే పట్టినాయి. సో మేము ట్వెల్వ్ ఎంఎం రాడ్స్, అది ఎయిట్ ఎంఎం టెన్ ఎంఎం వాడాము, ఇందులో యూజ్ చేసాము.